గర్వము ఎంత బుద్ధివంతునైనా సరే, ఎంత శక్తివంతునైనా సరే తప్పకుండా అవమానానికి, పతనానికి నడిపిస్తుంది. షాలోమ్. ఈరోజు మన వాక్య భాగము గర్వము. చూడండి, బైబిల్ ఏడు ప్రధానమైన పాపాలను హైలైట్ చేస్తోంది. వాటిని క్యాపిటల్ సిన్స్ అంటారు వాటిని. అందులో మొదటిది గర్వము, ప్రైడ్. ఈ గర్వము ఎంత వినాశనకారి అంటే, ఇది ఒక వ్యక్తిలోనికి ప్రవేశించిన తర్వాత ఆ వ్యక్తి మనసును ఎంతగా ట్యాంపర్ చేస్తుందనంటే, ఎంతగా పాడు చేస్తుందనంటే, గర్వముతో నిండిపోయిన వ్యక్తి తాను చెప్పదలుచుకున్నాని చెప్పడానికి, తాను చెప్పింది నిజమని రుజువు చేయటానికి, తాను అనుకున్నది సాధించడానికి, తాను గెలవటానికి, తాను అనుకున్నది సంపాదించడానికి ఏ హద్దు వరకైనా వెళ్ళిపోతాడు, ఏ గెట్టునైనా దాటుతాడు, ఎంతకైనా ఎంత నీచానికైనా దిగజారుతాడు, ఎంత క్రోధానికైనా సరే అతను లోనవుతాడు. అవతల వ్యక్తిని నష్టపరచడానికైనా సరే, అవతల వ్యక్తిని అవసరమైతే చంపడానికైనా సరే వెనకాడు వెనకాడాడు. అంతలా పాడు చేస్తుంది గర్వం అనే లక్షణం. ఓకేనా? ఈ గుణం ఇది. సో ఈ గర్వంతో నిండిన ఒక వ్యక్తిని మనం బైబిల్లో చూస్తాం. ఎక్కడ? మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో యెజెబెలు అనే స్త్రీని మనం అక్కడ చూస్తాం. చూడండి, నేను దీనికి సంబంధించిన ఒక రిఫరెన్స్ మీకోసం చదువుతాను, వినండి. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయెల్లో నీవు ఇప్పుడు రాజ్య పరిపాలన చేయుచున్న చేయుటలేదా? లేచి భోజనం చేసి మనసులో సంతోషంగా ఉండుము, నేనే ఇజ్రాయేలుడైన నాబోతు ద్రాక్ష తోటను నీకు ఇప్పించెదనని చెప్పారు. ఇక్కడ జరిగింది ఏంటి? ఆహాబు అనే రాజు ఉన్నాడు. అతని భార్య పేరు యెజెబెలు. ఈ ఆహాబు తన ప్రాపర్టీ పక్కనే ఉన్న మరో ప్రాపర్టీని మీద ఆశపడ్డాడు. వెళ్ళి అవతల ప్రాపర్టీ వ్యక్తిని అడిగాడు. అడిగినప్పుడు అవతల వ్యక్తి ఇవ్వనన్నాడు. అది నా తండ్రి పిత్రార్జితం, నేను దాన్ని ఇవ్వనని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ ఆహాబు మనసులో నొచ్చుకొని వచ్చి ఇంట్లో మూతి ముడుచుకొని పడుకున్నాడు. ఈ యెజెబెలు ఎప్పుడైతే ఆహాబు నా స్థితిలో చూసిందో, నువ్వు రాజువు కదా, నువ్వు తలుచుకుంటే ఏమంటే చేయవచ్చు కదా, ఆ వ్యక్తిని బ్రతిమలాడేది ఏంటిది, వాడిని చంపైనా సరే మనం దాన్ని తీసుకోవచ్చు, మనం దాన్ని, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు మంచిగా కడుపు నిండా అన్నం తిని నువ్వు సంతోషంగా ఉండి నువ్వు పడుకో, నేను వెళ్ళి ఆ భూమిని పట్టుకొచ్చి నీకు ఇస్తానని చెప్పేసి మాట్లాడుతోంది. అన్నంత పని చేసింది కూడా ఈమె. ఈమె మనసును గర్వించుకుంది. ఒక రాజుకు భార్య కదా, దేశానికి రాణి కదా. ఈమె ఏమనుకుందని అంటే, నా దేశంలో నా ప్రా నేను రాణిగా ఉన్న ఈ దేశంలో నేను ఏం చెప్తే జరగాలి, నేనేం కోరుకుంటే అది నాకు దక్కాలి అని మనసులో నిర్మా తీర్మానం చేసుకొని కూర్చుంది. ఆమె నా విధంగా ప్రేరేపించిన లక్షణం ఏంటి, గుణం ఏంటి? గర్వం. నువ్వు రానివి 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 రానివి. మనుషులన్నారో తన మనసే చెప్పిందో, అవునా? మనిషి మనసు లోపట చెడు విత్తనాలు నాటే దురాత్మ చీకటి అంధకార సంబంధమైన శక్తులు ఈ భూమి మీద ఉంటాయి. ఓకేనా? వాటి ప్రేరేపణ మనకు తెలియదు. కానీ ఆ వ్యక్తి లోపట మాత్రము గర్వము వచ్చి నివాసం ఉండడం ప్రారంభించింది. గర్వం సమృద్ధిగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆ వ్యక్తికి, ఈ ఆహాబు అనే రాజుకు ఆ పక్కన ఉన్న ప్రాపర్టీ దొరకకపోతే వచ్చిన నష్టం ఏముందండి? ఉదాహరణకు మనం ఒక షాప్కి వెళ్తాము, ఒక షర్ట్ మనకు నచ్చింది, మనం అడిగిన రేట్ అవతల వ్యక్తికి పడలేదు, ఇవ్వలేదు. ఓకేనా? మనం బయటకు వచ్చి ఆ వ్యక్తిని తిట్టుకున్నాం అనుకోండి, అతడు గర్వాంధుడు, ఇవ్వడు షర్ట్స్, బిజినెస్ పోయినా పర్లేదు, మొత్తం ఒంటి నిండా అప్పులు ఉన్నాయి, అవునా, అయినా సరే కస్టమర్ చెప్పేది మాత్రం వినడు అని మాట్లాడామనుకోండి, మనము అవివేకులమా కాదా, మనం గర్వాంధులమా కాదా మీరు చెప్పాలి. ఎందుకు? ఏ షాప్ వాడైనా సరే తనకు పడ్డ రేటు పడితే ఖచ్చితంగా వదిలిపెడతాడు, పది రూపాయలు రావాలని ఆశపడతాడు ఏ వ్యక్తి అయినా. ఇక్కడ కూడా అంతే. ఇతను ఒక రాజు కింద ఉన్న వ్యక్తి, ప్రజానికంలో ఒకడు సామాన్యుడు. రాజు తన ప్రాపర్టీ అడిగితే ఇవ్వగలిగేది అయి ఉంటే ఇచ్చుండేవాడా కాదా మీరు చెప్పాలి. ఖచ్చితంగా ఇచ్చుండేవాడు. ఇచ్చి ఆ రాజును మరో ఫేవర్ అడిగి ఉండేవాడు. కానీ ఆ ప్రాపర్టీకి తనకు ఒక ఎమోషనల్ బాండేజ్ ఉంది, అందుకే ఇవ్వలేకపోయాడు, ఇవ్వనని చెప్పాడు. సహజంగా మనిషి ఏం చేస్తాడు? ఆ ప్రాపర్టీకి వాళ్ళ నాన్నకు ఏంటి, వాళ్ళ నాన్న సంపాదించి ఇచ్చింది కాబట్టి ఆ వ్యక్తి ఆ ప్రాపర్టీ మీద ఒక ఎమోషనల్ బాండేజ్ కలిగి ఉన్నాడు. అదే పోనీ వదిలేయండి, అమ్మినాడు తీసుకుందాం, అమ్మకపోతే వేరే చోట తీసుకుందాం, లేదా మనకున్నది కూడా అక్కడ అమ్మేసి మొత్తం ఒకటే దగ్గర వేరే దగ్గర తీసుకుందాం. అవునా కాదు? సహజమైన ఆలోచన ధోరణి ఇది. కానీ ఈమెం చేసింది చూడండి. ఆ తర్వాత మనకు పదమూడవ వచనంలో ఈ విషయం చూస్తాము. నాబోతు మీద సాక్ష్యం పలకగా వారు పట్టణం బయటికి అతన్ని తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టిరి. నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని వారు యెజెబెలుకు వర్తమానము పంపారు. అంటే మనుషులను పెట్టి మరీ ఆ వ్యక్తిని చంపించింది. తనకు కావాల్సింది తనకు దక్కాలంతే. మనం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, బయట ఆన్లైన్ ఫోరమ్స్లలో చూస్తున్నాము, సమాజంలో చూస్తున్నాము, సొసైటీస్లో చూస్తున్నాము, అపార్ట్మెంట్లలో చూస్తున్నాము, కొన్ని బయట కాలనీస్లలో చూస్తున్నాము. సమాజము ఎటువైపు వెళ్తుంది? ఎటువైపు వెళ్తుందంటే సేమ్ ఈ యెజెబెలు లాంటి మనసును ధరించుకొని వినాశనం వైపు వెళ్తారు. నాకు వ్యతిరేకంగా ఈ అపార్ట్మెంట్లో, ఈ సొసైటీలో, ఈ కాలనీలో, ఈ సంఘంలో ఎవరైనా మాట్లాడారా, రిపన్ అవుట్. అహంభావము అది, గర్వం అది. దాన్ని నీలోన ఉండనివద్దు. ఎందుకు? ఎప్పుడైతే గుర్తుంచుకోండి ఆ మాట, నేను చదువుతాను చూడండి, సామెతల గ్రంథము పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంది మాట. నాశనమునకు ముందు గర్వము నడుచును. దేనికి ముందు గర్వము? నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అంట. డయాబెటిక్కి ముందు ఒక మనిషికి ఏమొస్తుంది? ప్రీ డయాబెటిక్ వస్తుందా రాదా? ప్రీ డయాబెటిక్ అనే స్టేజ్లోకి వెళ్తాడా వెళ్ళడా? అలాగా నాశనానికి ముందు ఏమొస్తుంది అంట? గర్వం వస్తుంది. అంటే గర్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వచ్చేది నాశనమే. ఏ వ్యక్తిలో పడితే గర్వం పనిచేస్తుందో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఎటువైపు వెళ్తున్నాడని వాక్యం చెప్తుంది ఇక్కడ, నాశనం వైపే వెళ్తాడని చెప్పి చెప్తాం. ఇక్కడ యెజెబెలుకి ఆ తర్వాత అదే జరిగింది. ఏం జరిగింది? తను ఏంటది మంకుపట్టుతో పట్టి ప్రవక్తలను వెలగొట్టింది. తనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రవక్తలను వెలగొట్టింది, ప్రవక్తలను కొందరిని చంపింది, భక్తి పరులను. అవునా? ఆ దేశంలో యెహోవా పేరు చెప్పి ప్రార్థన చేసే వాళ్ళు అనే వాళ్ళు లేకుండా చేసింది. కేవలం ఒక ఏడు వేల మంది మాత్రమే మిగిలారని చెప్పేసి సాక్షాత్ దేవుడే ఏలియాతో చెప్తారు. అంటే ఎంత వినాశనం జరిగించింది చూడండి. కానీ తర్వాత ఎప్పుడైతే ఎలీషా వచ్చాడో, ఎలీషా చెప్పిన ఒక ప్రవచనాన్ని ఆధారం చేసుకొని దేవుడు ఆమె ఆమెకి ఎటువంటి మరణాన్ని కలగజేశాడండి? ఆమె భవనం మీద నుండి పడి చనిపోతే ఆమె రక్తాన్ని కుక్కలు వచ్చి నాకాయి, కుక్కలు వచ్చి నాకాయి. ఇది గర్వం వల్ల కలిగే ఫలం. వింటున్నారా? ఇది గర్వం వల్ల కలిగే ఫలం. ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే, సొసైటీలో ఎంత పేరు, ఎంత ఫేమ్, ఎంత ఖ్యాతి, అవునా, సమాజంలో ఒక హడల్ సృష్టించిన వ్యక్తి భవనం మీద పడి చనిపోతే ఆమె రక్తాన్ని కుక్కలు నాకాయి. ఎంత అవమానకరమైన ముగింపు అది. అదిగో గర్వము ఈ పని చేస్తుంది. అందుకే గుర్తుంచుకోండి, నీ తోటి మనిషిని అణిచివేయడానికి, నీ తోటి మనిషి మీద గెలవటానికి, నీ నీ తోటి మనిషి మీద పెద్దరికం చేయడానికి, నీ అజమాయిషి చేయించుకోవడానికి నువ్వు భూమి మీదకి రాలేదు. యేసు ప్రభుల వారు ఏం చెప్పారు? ఒకరికి ఒకరు మీరు సేవకులై ఉండమని చెప్పారు. ఒకరి కింద ఒకరు తగ్గించుకోమని చెప్పి చెప్పారు. ఒకరిని మరొకరు ఘనులుగా ఎంచుకోమని చెప్పి చెప్పారు. అంటే నువ్వు ఇతరులను ఘనులుగా ఎంచాలి, ఇతరులు నిన్ను ఘనుడుగా ఎంచాలి. నీకు నువ్వే ఘనుడుగా ఎంచుకోకూడదు. ఎంచుకుంటే ఏం జరుగుతుంది? ఆ గర్వము నీ లోపల నివాసం ఉండి నిన్ను తర్వాత వినాశనం వైపు తీసుకెళ్ళి పడేస్తుంది. అది భయంకరమైన పరిస్థితి, అది భయంకరమైన ముగింపు, అది భయంకరమైన ఓటమి. అది నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉండేవాడు, అతని పేరు యాదగిరి. అతను తన ప్రైమ్ టైంలో అసలు ఎంత చేశాడో, అతను చిత్ర విచిత్రమైన బట్టలు కొనుక్కోవడం, చిత్ర విచిత్రమైన వస్తువాహనాలు కొనుక్కొని తిరగడం, అతని చుట్టూ ఉన్న వాళ్ళందరేమో పేదవాళ్ళు, చాలి చాలని డబ్బు, చాలి చాలని భోజనం ఉన్న వ్యక్తులు, ఏమో చేశాడు. లాస్ట్కు అతని పరిస్థితి చాలా విచిత్రంగా ముగిసిపోయిందండి. చాలా అంటే చాలా విచిత్రంగా ముగిసిపోయింది. అప్పులు చేసి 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 లాస్ట్కు ఎవరికి చెప్పకుండా ఒక రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. అది గర్వము ఆ వ్యక్తి జీవితంలో, ఈ వ్యక్తి జీవితంలో, నీ జీవితంలో, నా జీవితంలో నా తేడా ఉండదు దానికి. అది ఖచ్చితంగా వినాశనం వైపే నడిపిస్తారు. గుర్తుంచుకోండి, ప్రభు అయిన యేసు త్వరలో రాబోతున్నాడు. హల్లెలూయా. ఇది నీ క్షేమము కొరకైన వర్తమానమే. హల్లెలూయా. ఎందుకు? నువ్వు తీరా ఇంత దూరం వచ్చాక, ఇంత స్టేజ్కి వచ్చాక, ఇంత పైకి వచ్చాక, ఇంతగా దీవించబడ్డాక, లేదా దీవించబడే ప్రోగ్రెస్లో నువ్వు ఉన్నాక, ప్రాసెస్లో నువ్వు ఉన్నాక, ఇప్పుడు గనక నువ్వు నీలోని గర్వాన్ని రానిచ్చావనుకో, నీలోని గనక గర్వాన్ని రానిచ్చి దాన్ని సుఖనివాసం చేరించావనుకో, లేదా గర్వం ఏలుతుంటే దాన్ని గుర్తుపట్టక దాన్ని బయటికి వెళ్ళగొట్టక నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావే అనుకో, అదేం చేస్తుంది? నిన్ను గెలిచిన వాడవైన నిన్ను, బుద్ధిమంతుడవైన నిన్ను, బుద్ధిమంతురాలువైన నిన్ను ఓడిపోజేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను దేవునికి దూరం చేస్తుంది. దేవునికి దూరం అయిపోయిన తర్వాత నీకు అనేకమైన నష్టాలు, శ్రమలు, దుఃఖాలు, వేదనలు, ఓటములు, అవమానాలు, అవునా, ఎన్నో పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి అంతా నీ దాకా నువ్వు రానివ్వద్దు, నీ దాకా తెచ్చుకోవద్దు. అందుకే నువ్వేం చేయాలి? ఏం చేయాలి అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మనసును నువ్వు ధరించుకొని, ఏ విధంగానైతే అతను తన శిష్యుల పాదాలు కడిగి, శిష్యుల పాదాలు కడిగేంత మట్టుకు తను తను తగ్గించుకున్నాడు, ఏ విధంగానైతే తనకు ముఖ పరిచయం లేని వారి కొరకు సైతము సిలువలో తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, ఆ విధంగా నువ్వేం చేయాలి? నీ తోటి మనుషులను, నీ ఇంటి వారిని, నీ ఉద్యోగస్తులను, నీ ఆన్లైన్ ఫ్రెండ్స్ని, వాళ్ళందరినీ కూడా నీలో ఉన్న యేసుక్రీస్తుని వారికి చూపించాలి. ఇది తగ్గింపు ద్వారా ఇది సాధ్యం. ప్రేమను ధరించుకోండడం ద్వారా ఇది సాధ్యం. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా గర్వం స్థానంలో ప్రేమను ధరించుకుంటావో, ఖచ్చితంగా నీలో నుండి యేసుక్రీస్తు బయటికి వ్యక్తమవుతాడు. నువ్వు ప్రజలందరి చేత మన్ననలు పొందుతావు, ప్రజలందరి యొక్క దయ పొందుతావు. అన్నిటికీ మించి నీకెంతో ప్రయోజనకరమైన దేవుని దయను పొందుతావు. హల్లెలూయా. దేవుని దయను పొందుతావు, దేవుని ఆశీర్వాదాలను పొందుతావు. ఆయన ఆశీర్వాదాలు గుర్తుంచుకోండి, తరతరముల వరకు నిలిచి ఉండే ఆశీర్వాదం. ఇవాళ వచ్చి రేపు మళ్ళీ వెళ్ళిపో. ఒక్కసారి ప్రభువు దీవిస్తే అది యుగయుగాలు తరతరాలు అలాగే ఉండిపోతుంది.
ప్లస్ ప్రభు దీవించే దీవెనకి దానితో ఏ శ్రమ దుఃఖము రాదు. కనుక దేవునికి ఇష్టడమై జీవించడంలో ఉన్న ధన్యత ఇది. ఆ ధన్యత నీకు తగ్గింపు గల జీవితం ద్వారానే ప్రాప్తమవుతుంది, గర్వం ద్వారా కాదు. షాలోమ్.